క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మరొకసారి మీ ఎదుటికొచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తూ, శుక్రవారం అనగా ఈరోజు జరగబోతున్న సంపూర్ణ రాత్రి ఆరాధనకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. గడిచిన 5 మాసాలు ప్రభువు తన బలిష్టమైన రెక్కల చాటును భద్రపరిచి ఈ 6వ మాసంలో మనల్ని ప్రవేశపెట్టిన దేవుని స్తుతిస్తూ, గడిచిన సంవత్సరం మీ పిల్లలందరి ఎడ్యుకేషన్లో, మీ ఉద్యోగాల్లో, మీ జీవన మనుగడలో భయంకరమైన వేసవి ఎండల్లో మనలను, మన కుటుంబాలను సంరక్షించి భద్రపరిచిన ఆ కరుణ వాత్సల్యతలు కలిగిన దేవునిని స్తుతిస్తూ, ఈరోజు ఘనమైన స్తుతి ఆరాధన మన ప్రభువునకు ఆపాదిస్తూ ఈ రాత్రి జరుగుతున్న సంపూర్ణ రాత్రి ఆరాధనలో మనము ప్రభుని స్తుతించబోతున్నాం. ఈ సంవత్సరం మీ పిల్లల ఎడ్యుకేషన్లో, మీ ఉద్యోగాల్లో, రానున్న భయంకరమైన దినాలలో దేవుని కాపుదల, భద్రత మీకు తోడుగా ఉండాలని మీరు ఆశపడుతున్నారా? అయితే ఈ రాత్రి జరగబోతున్న సంపూర్ణ రాత్రి ఆరాధనకు మీరు కుటుంబాల వారీగా మీ బిడ్డలను తీసుకొని వస్తారని చెప్పి నమ్ముతున్నాం. మీ బిడ్డలు నూతన విద్యా తరగతుల్లోనికి, కాలేజీ చదువులకు, యూనివర్సిటీ చదువులకు వెళ్ళబోతున్నారు కదూ. పై తరగతులకు వెళ్తున్నటువంటి మీ పిల్లలు వారి ఎడ్యుకేషన్లో ఉన్నత స్థితి కలగాలి అని ఆశిస్తున్నారా? తప్పకుండా మీరు కుటుంబాల వారీగా వస్తారు కదూ. మీ పిల్లలను వెంట పెట్టుకుని రండి. ఘనమైన విజయాలు మీరు చూడబోతున్నారు. అదియు కాక ప్రతి నెల 2వ శుక్రవారం, 4వ శుక్రవారం స్వస్థత పరిచర్యలు Jagannadhapuram కేంద్ర మందిరంలో జరుగుతున్నవి. ఇవి మీకు తెలుసు కదా. ఆ స్వస్థత పరిచర్యల్లో పాల్గొని విడనాడని బంధకాలలో నుండి, సమస్యాత్మకమైన పరిస్థితులలో నుండి, భయానకమైన అనారోగ్యాల నుండి, శారీరక రుగ్మతల నుండి విడుదల పొందాలని ఆశపడుతున్నారా? తమ దేవునిని ఆధారంగా చేసుకున్న నరుడు ధన్యుడు.
తమ దేవునిని ఆధారంగా చేసుకున్న నరుడు ధన్యుడు. నీ భయానకమైన పరిస్థితుల్లో, నీ నిస్సహాయ స్థితిలో దేవుడున్నాడు అని దేవుని మీద ఆధారపడటం వేరు, మీ స్వశక్తి మీద ఆధారపడటం వేరు. దేవుని మీద ఆధారపడుతూ దైవిక స్వస్థత కొరకు, దైవిక విడుదల కొరకు మీ సమస్యాత్మకమైన పరిస్థితులను విడుదల పొందటానికి ఆశపడుతున్నారా? అయితే ఈ రాత్రి జరగబోతున్న సంపూర్ణ రాత్రి ఆరాధనకు కుటుంబాలతో కలిసి రండి. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. నీ నమ్మిక చొప్పున నీకు జరగబోతుంది. దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడని నమ్ము. దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడని నమ్మిరా. ఘనమైన విజయాలు నువ్వు చూడబోతున్నావు. ఘనకార్యాలు దేవుడు నీ కొరకు చేయబోతున్నాడు. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధన మన జగన్నాథపురం కేంద్ర మందిరంలో జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ 8ంటికి స్టార్ట్ అవుతుంది, 12 గంటలకు క్లోజ్ అయిపోతుంది. అంటే మీరు 7:30 గంటలకే మందిర ప్రాంగణంలోనికి రావాలి. ఎక్కువసేపు పాటలు ఉండవు, 2-3 పాటలు మాత్రమే ఉంటాయి. ఎక్కువసేపు ప్రార్థన ఆరాధనలో మనం ఉండబోతున్నాం. వస్తారు కదూ? తరలి వస్తారు కదూ? మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు మీ సోదరులు Salman. Welcome. Thank you so much.